గొప్పగా బ్రతకాలనుకునేవాడు గొప్ప గొప్ప పనులు చేస్తాడు. ఉన్నతమైన స్థితిలో బ్రతకాలనుకునేవాడు నిపుణత కలిగి ఉంటాడు. పైకొచ్చేవాడు నేర్చుకుంటాడు, నేర్చుకునేవాడు నిపుణత కలిగి ఉంటాడు. నిపుణత కలిగిన వాడు రాజుల ఎదుటకు పిలువబడతాడు. రాజుల ఎదుట నిలబడిన వాడు ఘనతను పొందుకుంటాడు, పేరు ప్రతిష్టతలను పొందుకుంటాడు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉన్న మాట ఏంటంటే, తన పనిలో నిపుణత కలిగిన వానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలబడును అని అంటాడు. నిపుణత కలిగిన వాడు సోమరిపోతుల మధ్యలో ఉండడు. నిపుణత కలిగిన వాడు వీడియో గేమ్స్ ఆడేవారి మధ్యలో ఉండడు. నిపుణత కలిగిన వాడు అల్లరి చిల్లరగా ఆటపాటలతో ఉండేవారి మధ్యలో ఉండడు. నిపుణత కలిగిన వాడు సోమరిపోతులతో తిరగడు. వీడు ఎక్కడుంటాడయ్యా అంటే రాజుల ఎదుటకు పిలువబడతాడు, రాజుల ఎదుట నిలుచుంటాడు. అట్టివాడు ఘనతను సంపాదిస్తాడు, పేరును సంపాదిస్తాడు, ప్రతిష్టతలను సంపాదిస్తాడు. ఓ గొప్ప పండితుడు అంటాడు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని అంటాడు. ఎస్, ఒక పనిని నేర్చుకొని దానిని పదే పదే ప్రాక్టీస్ చేసేవాడే నిపుణత కలిగిన వాడు అవుతాడు. నిపుణత కలిగిన వాడు సామాన్యమైన మనుషుల మధ్యలో నిలబడడు. వాడు రాజుల ఎదుటకు తేబడతాడు, రాజుల ఎదుట సింహాసనం వేసుకొని కూర్చుంటాడు. ఎస్, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎదగాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి అన్న ఆశ నీకుంది కదా. అయితే ఈరోజు నీవు నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చెయ్యి, పదే పదే ప్రాక్టీస్ చెయ్యి. ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా ఏదో ఒక రోజు ఉన్నతమైన స్థానంలో ఉంటావు. మనలో చాలామంది సమయాన్ని సద్వినియోగం చేసుకోరు. bible అంటుంది, సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండండి. నిపుణత కలిగిన వాడు ప్రతి క్షణాన్ని కూడా చక్కగా వినియోగించుకుంటాడు. నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చేస్తాడు, ప్రాక్టీస్ చేసిన దాన్ని రాజుల మధ్య ప్రదర్శిస్తాడు. ఎస్, రాజుల మధ్యకు వెళ్ళేవాడు రారాజుగా వర్ధిల్లుతాడు. దావీదు పెద్ద కుటుంబంలో పుట్టిన చివరివాడు. వాళ్ళ నాన్న అందరిని చదివించాడు, కానీ దావీదు మాత్రం చదివించలేదు. దావీదుకి ఒక పది గొర్రెలు కొనిచ్చి, దావీదు వెళ్ళి గొర్రెలు కాచుకోపో అని అన్నాడు. దావీదు దిగులు పడలేదు, చింతపడలేదు. దావీదు గొర్రెలు కాచుకుంటూ కూడా సమయాన్ని వ్యర్థముగా పోనీయలేదు. ఒక ప్రక్క గొర్రెలను చక్కగా కాస్తున్నాడు. గొర్రెల మీదకి సింహాలు అటాక్ చేసినా, ఎలుగుబంటులు అటాక్ చేసినా వాటి మీద దాడి చేసి తిప్పికొట్టే అంత సామర్థ్యాన్ని నేర్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఒక ప్రక్క చక్కగా గొర్రెలు కాస్తూ మరో ప్రక్క సితారాను వాయించడం నేర్చుకున్నాడు. ఏ గురువు లేకపోయినా సితారాను వాయించటం నేర్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, పాటలు రాయడము, కీర్తనలు రాయడము, స్వరకల్పన కూడా నేర్చుకున్నాడు. పాటలు పాడడం నేర్చుకున్నాడు. దైవ ధ్యానము, ప్రార్థన చేయుట నేర్చుకున్నాడు. ఒడిసె ఎలా విసరాలో కూడా నేర్చుకున్నాడు. అందుకే గొల్యాతు మీదకు వెళ్ళినప్పుడు గురు చూసి నుదుటి మీద కొట్టగలిగాడు. సాతానునికి సాదృశ్యంగా ఉన్న గొల్యాతును జయించగలిగాడు. నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చేసేవాడే గొప్పవాడవుతాడు. Practice makes man perfect. అది అతనిని నిపుణత కలిగిన వానిగా చేస్తుంది. సౌలు రాజుకి దెయ్యం పట్టింది. చేతిలో ఏదుంటే అది విసిరివేస్తున్నాడు. రాజు సేవకులు దేశం మొత్తం సంచారం చేశారు. రాజుకు పట్టిన దెయ్యాన్ని వదలగొట్టేవాడు ఎక్కడ దొరుకుతాడా అని ఎంత వెతికినా ఒక్కడ కూడా దొరకలేడట. దేశం మొత్తంలో ఒకే ఒక్కడు కనిపించాడట. అతడు బెత్లెహేములో ఉన్నాడట. అతనిని కనుగొని ఆ మారుమూల ప్రాంతానికి వెళ్ళి దావీదు చిన్న బాలుని కనుగొని అతన్ని తీసుకొచ్చి రాజు ఎదుట నిలబెట్టారు. దావీదు చక్కగా సితారాను వాయిస్తుంటే సౌలులో ఉన్న దెయ్యం సౌలుని వదిలిపెట్టి పారిపోవడం ప్రారంభించింది. ఎస్, రాయబడిన మాట ఒకటో సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అతడు సితారా చమత్కారముగా వాయింపగలిగిన వాడు అని రాయబడి ఉంటుంది. Yes, this is called divine worship. అతడు సితారాను చక్కగా వాయిస్తూ దేవునిని స్తుతించటం నేర్చుకున్నాడు, దేవునిని ఆరాధించటం నేర్చుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నీవు డివైన్ వర్షిప్ చేయటం నేర్చుకుంటావో, దేవునిని సంపూర్ణంగా ఆరాధించటం నేర్చుకోవడం ప్రాక్టీస్ చేస్తావో, అప్పుడే నీ మధ్యలో ఉన్న మీ మధ్యలో ఉన్న దురాత్మలు పారిపోతాయి, మీ మధ్యలో ఉన్న చీకటి శక్తులు పారిపోతాయి, మీ మధ్యలో ఉన్న వ్యాధులు, రోగాలు, బాధలు కూడా పారిపోతాయి. అందుకే దేవుడు ప్రవక్త అయిన సమూయేలుతో అన్నాడు, నా హృదయానుసారుడైన ఒకడిని నేను కనుగొన్నాను అని అంటాడు. అతడే దావీదు. సితారాను చమత్కారంగా వాయించగలిగిన వాడు, డివైన్ వర్షిప్, చక్కగా దేవుని ఆరాధన చేయగలిగిన వాడు, దేవుని మనసును దోచుకోగలిగిన ఆరాధికుడు దావీదు. అందుకే దావీదు ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగలిగాడు. ఎస్, ఈ నిపుణత కలిగిన వాడు రాజుల ఎదుటికి వచ్చాడు. రాజుల ఎదుటికి వచ్చిన తర్వాత దావీదును చూచినప్పుడట సౌలుకి బహు ఇష్టం కలిగిందట. దావీదు మొదట గొర్రెలు కాచుకునేవాడిగా ఉన్నాడు. తర్వాత సితారా వాయించేవాడిగా రాజు కొలువులో చేర్చబడ్డాడు. రెండవదిగా రాజుల యొక్క ఇష్టాన్ని పొందుకొని అతడు రాజు ఆయుధాలు మోసేవాడిగా ప్రమోషన్ పొందుకున్నాడు. మూడవదిగా సైన్యాధిపతిగా ప్రమోట్ అయ్యాడు. ఎస్, చిన్న పనిలో స్టార్ట్ అయ్యాడు, పెద్ద పెద్దగా ఎదిగాడు, ఉన్నతమైన స్థానంలోకి చేరుకున్నాడు. అది ఎలా సాధ్యమైందంటే అతడు నేర్చుకొని వదిలిపెట్టలేదు, నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చేశాడు. Practice makes man perfect.
నీ ఒక పర్ఫెక్ట్ నిపుణత కలిగిన వాడిగా తయారవ్వాలంటే ప్రాక్టీస్ చేయాలి. నేర్చుకున్న దాన్ని వదిలిపెట్టొద్దు. నేర్చుకున్న దాన్ని దావీదులాగా ప్రాక్టీస్ చేయాలి. ఇలా దావీదు అంచెలంచెలుగా ప్రమోట్ అవుతున్నాడు. మధ్యలో ఒక గొప్ప శ్రమ వచ్చింది. ఆ శ్రమ తర్వాత దేవుడు అతనిని గొప్ప రాజుగా చేశాడు. గొర్రెల దొడ్డిలో నుండి లేవనెత్తి ఇశ్రాయేలు సింహాసనం మీద నిలబెట్టాడు. ఎలా సాధ్యమైంది అంటే దావీదు నేర్చుకున్నది ఏది కూడా వదిలిపెట్టలేదు. నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చేశాడు. మళ్ళీ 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 ప్రాక్టీస్ చేశాడు. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకున్నాడు. అజ్ఞాని వలె కాక జ్ఞాని వలె ప్రతి విషయాన్ని నేర్చుకొని ప్రాక్టీస్ చేసి మన్నలను పొందుకున్నాడు. దేవుని యొక్క హృదయానుసారుడయ్యాడు. దావీదు మొదట దేవుని హృదయాన్ని గెలుచుకున్నాడు. తర్వాత రాజుల హృదయాన్ని, దేశ ప్రజల హృదయాన్ని గెలుచుకోగలిగాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ వ్యక్తిగత జీవితంలోనూ నీ ఆధ్యాత్మిక జీవితంలోనూ నువ్వు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే, ఉన్నతమైన స్థానంలో నిలబడాలంటే ఈరోజు నువ్వు నేర్చుకోవడం మాత్రమే కాదు, నేర్చుకున్న దాన్ని ప్రాక్టీస్ చేయి. సమయం వచ్చినప్పుడు ప్రదర్శించు. నా దేవుడు ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థాయిలో నిన్ను నిలబెడతాడు.